ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి విద్యని, ఆరోగ్యాన్ని వ్యాపారపరంగా మార్చదలుచుకున్నటువంటి ఈ ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి పైన ఉద్యమం చేపట్టినటువంటి మా నాయకుడికి మద్దతుగా ఈ రాష్ట్రంలో ప్రజలందరితోటి కూడా కోటి సంతకాల సేకరణ చేసి ప్రజల యొక్క అభిప్రాయాన్ని, ఈ ప్రభుత్వాన్ని ఎండగడుతూ ప్రజల యొక్క అభిప్రాయాన్ని గవర్నర్ గారి దగ్గరికి తీసుకెళ్లాలనేటువంటి ఒక ఉద్యమాన్ని మరి మా నాయకుడు తీసుకోవటం జరిగింది. దీనికి మా శ్రేణులందరూ కూడా, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మేమందరం కూడా ఆ నాయకుడి యొక్క ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. అయితే ఇక్కడ ప్రజలకు కావాల్సినటువంటిది రెండు ప్రధానమైనటువంటి విద్య, వైద్యం. అటువంటి విద్యా వైద్యం రెండాటికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలని 17 మెడికల్ కాలేజీలు మరి మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రారంభించి, అదే పనులు ప్రారంభించి జీవోలు ఇచ్చి అన్ని విడుదల చేసిన తర్వాత కొన్ని పనులు పూర్తవుతున్నాయి, కొన్ని కొన్ని ఓపెనింగ్ కూడా అయినాయి. 1-2 కాలేజీలు మరి కడపలో జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలో ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. ఈ రకంగా ప్రభుత్వం ఎలా 2 లక్షలు 3 లక్షల కోట్లు బడ్జెట్ పెడుతున్నటువంటి ప్రభుత్వానికి ఈ మెడికల్ కాలేజీకి 8,000 కోట్లు 10,000 కోట్లు ఖర్చు పెట్టి మెడికల్ కాలేజీలను అన్నింటినీ కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం అనేటువంటిది పెద్ద విషయం కాదు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న మాట్లాడుతున్నారు వాళ్ళు, ఎంతసేపు మాట్లాడండి, మీ టైంలో 5 సంవత్సరాల్లో ఏం చేశారంటున్నారు. 5 సంవత్సరాలు కాదు, 2 సంవత్సరాలు కోవిడ్లో పోయింది. కోవిడ్లో పోయిన తర్వాత కోవిడ్లో ఉన్నటువంటి అనుభవాన్ని దృష్టిలో పెట్టుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీలు అనేటువంటి కావాలి. మెడికల్ కాలేజీలు అంటే ఒక విద్య ఒకటే కాదు, ఆరోగ్యం. మెడికల్ కాలేజీలు అంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది. దానివల్ల ప్రజలకి ఈ కోవిడ్ లాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఈ మెడికల్ కాలేజీలు అనేటువంటి జిల్లా కోర్టు ఉండటం అనేటువంటిది అవసరం అనేటువంటిది ఆ కోవిడ్ సందర్భంగా వచ్చినటువంటి అనుభవంతో గుర్తుపెట్టుకుని ప్రారంభించినటువంటి కార్యక్రమం. దీన్ని ఇష్టానుసారంగా ఈ రోజుని ప్రభుత్వం వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళందరికీ అమ్ముకునేటువంటి ప్రయత్నం చేసేటువంటి విధానంలో భాగంగానే దీన్ని మరి పీపీపీ మోడల్లో తీసుకెళ్తున్నాం అని చెప్తున్నారు. ఏమీ కాదు, ఈ దేశంలో ఎక్కడా కూడా ఇటువంటి విధానాన్ని పీపీపీ మోడల్లో తీసుకెళ్ళినటువంటి విధానం ఎక్కడా కూడా సక్సెస్ అయినటువంటి పరిస్థితి లేదు. ఇటువంటి 1-2 ప్రయోగాలు కర్ణాటకలో కానీ బీహార్లో కానీ జరిగినటువంటి కూడా ఫెయిల్ అవుతే, ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళకి కాలేజీల్ని హాస్పిటల్ని అప్పచెప్పారంటే వెంటనే వీళ్ళందరూ ప్రజలకు సేవ చేయటం కోసం కాదు కదా, వాళ్ళు వ్యాపారం చేసుకున్న వాళ్ళు. వాళ్ళకి వీటిని తీసుకెళ్ళి అప్పు చెప్తే ప్రజాసేవ గురించి ఆలోచిస్తారా, వాళ్ళ వ్యాపారం గురించి ఆలోచిస్తారా అనేటువంటిది అతి సామాన్యుడికి కూడా తెలిసేటువంటి విషయం. మరి దీన్ని పీపీపీ మోడలని, ఇన్ని సీట్లు ఇలా పేదవాడికి ఇస్తారని ఇవన్నీ అభూత కల్పనలు చెప్పేటువంటి ఈ తప్పుడు విధానాల వల్ల ఇండైరెక్ట్గా వాళ్ళ కోట్లాది రూపాయలు ఆర్జించడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం తప్పితే అంతకు మించినటువంటి కార్యక్రమం కాదు. ఎట్టి పరిస్థితుల్లోని ఈ ఉద్యమాన్ని మా నాయకుడు ఇచ్చిన దాని ప్రకారంగా ఇంకా ఇంకా ఉధృతంగా తీసుకెళ్ళి ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి దీన్ని ఆపేటువంటి కార్యక్రమం చేస్తాం. అది కాదు అనుకుంటే కోర్టులు కూడా ఆశ్రయించి చేద్దాం అనేటువంటిది మా నాయకుడు చెప్పినటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియపరుస్తూ, మరి మా నాయకుడు తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని విజయప్రదం చేయడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం అనేటువంటిది మరొకసారి తెలియపరుస్తాం.